నమస్తే నా ఆటో డ్రైవర్లు, ర్యాపిడోలో ప్యాసింజర్గా బుక్ చేసి ఇలాంటి ఇనుపై పెద్ద పెద్దవి నా బండిలో వేసిర్రు. తప్పక ఎందుకు వేసుకున్నా అంటే ఒక కిలోమీటర్న్నర పోయినా అక్కడికి వెళ్ళేసరికి ఇది ఉందన్నమాట. అక్కడికి వెళ్ళినాక చెప్పారు ఇవి ఉన్నాయి వేసుకొని వెళ్ళమని. దగ్గర దగ్గర వంద కిలోలు ఉంటాయి ఆ ఇనుప సామాను. ఈ పెద్దది ఉంది చూడు, అది కూడా యాభై కిలోలు ఉంటుంది. ఎగస్ట్రా ఇవ్వమంటే కూడా ఇవ్వలే. అది ఎంత ఉంది, ముగ్గురు మనుషులు కూర్చున్నంత కాదని మాట్లాడింది. ఎవరో కాదు, మార్వాడి. ఎంత చేయాలా క్యాన్సిల్ చేయాలా అని టకటక ఫోన్ తీసుకొని క్యాన్సిల్ చేయడానికి పోతున్నాడు. సరే సరే వేసుకున్నా. వేసుకొని అన్లోడింగ్ పాయింట్లో ఫస్ట్ ఎగస్ట్రా అమౌంట్ ఇస్తేనే బండ్లకి వెళ్ళి దించమని చెప్పేసిన, లేదా ఇదే పిఎస్కి తీసుకొని వెళ్ళిపోతా అని చెప్పిన. ఎవరయ్యా ప్యాసింజర్ల ఈ సామాన్ వేసి పంపిస్తారా, ఎగస్ట్రా ఇవ్వమంటే ఇయ్యరా అని గట్టిగా గొడవ పెట్టుకుంటే ఎగస్ట్రా అమౌంట్ ఇచ్చిన తర్వాతనే అన్లోడ్ చేయించేసిన. ఇలా చేస్తారు కస్టమర్లు. అదే ర్యాపిడో మన అరవింద్ శంకర్ అని సిగ్గు శరమని ఉండాలి. ఆ డ్రైవర్లు ఫోన్ చేస్తే అస్సలు పట్టించుకోరు, కానీ అదే కస్టమర్ ఫోన్ చేస్తే ఐడీలు బ్లాక్ చేస్తారు. ఈ నా కొడుకులని ఏదో ఒక రోజు ఈ యాప్లను లేకుండా చేయాలి. ఇంత దారుణమైన పరిస్థితి అవి చూడండి ఒకసారి ఎంత దారుణము. ఇలాంటి ఆర్డర్ వల్ల మొత్తం అగో నా మ్యాట్ చినకపోయింది మొత్తం. ఆ బ్రదర్కి చెప్తే సరే అగో మ్యాట్ పోయింది. అది ఎవరు కట్టిస్తారు? ఐదు వందలు జత అది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, కస్టమర్లకు తెలియదు.